ఇదిగోండి, ఇది ఇది బిట్రగుంట వెళ్ళే ఊరు. ఇటువైపు ఇది బిట్రగుంట ఊరికి ఇట్లా వెళ్తారు కదండి. ఇదిగో ఇటువైపు గుడి, ఒక అర కిలోమీటర్ వెళ్తే పొలాల్లో ఉందన్నమాట కాలభైరవుడి గుడి. హాయ్ అండి అందరికీ. మేము మా ఫ్రెండ్స్ మా స్నేహితులు అందరం కలిసి మేమందరం కాలభైరవ క్షేత్రానికి వచ్చామన్నమాట. మన ఒంగోలు దగ్గర నుంచి ఇది టంగుటూరికి సింగరాయకొండకి మధ్యలో ఉంటది అనమాట కలికాయ బిట్రగుంట.
టంగుటూరు పక్కన
ఆ బిట్రగుంటలో ఇది పొలాల్లో ఉంది స్వామివారి గుడి. అంటే మనం ఆ బిట్రగుంట దగ్గర నుంచి ఒక అర కిలోమీటర్ గుడి దగ్గరికి. ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే ప్రతి అమావాస్యకి జనాలు రెండు వేల మంది వస్తారంటండి. భోజనాలు అవి బాగా జరుగుతుంది. అమావాస్య రోజు అయితే బూడిద గుమ్మడికాయలో దీపం పెడుతున్నారు. చాలా ప్రాముఖ్యత ఈ గుడి. మన మనసులో ఏమనుకుంటే అవి ఆ స్వామివారు సంకల్పిస్తారని అందరు నమ్ముతారనమాట. ఆయన స్వయంగా వెలిసిన ఆయన ఈయన కాలభైరవ క్షేత్రము. అందుకని చాలా మహిమ అని ప్రతి ఒక్కరు వస్తారు. మేము తెలుసుకుని వచ్చాము.
ఇక్కడ ఆయన వెలిసారంట, స్వయంభూ అంట. అందుకని మన కాశీలో ఎంత ప్రాముఖ్యత ఇక్కడ కూడా అంతేనని అంటున్నారండి. మా ఫ్రెండ్స్ వచ్చారని వాళ్ళు చెప్తే మేము కూడా వచ్చామండి. వచ్చి పెట్టుకున్నాం. మేము వచ్చేటప్పటికి పెద్ద లేదు. చూడండి ఇప్పుడు జనం ఎట్లా ఉన్నారు.
లాస్ట్ ఇయర్ వచ్చారంటండి, అందుకని మేము తెలుసుకుని వాళ్ళతో పాటు వచ్చేసాం.
అది మేము తెలుసుకుని వచ్చామమ్మా. ఏమో తప్ప ఆయన కరుణిస్తే మళ్ళీ వస్తామేమో.
బిట్రగుంటలో మనం దిగాక ఈ ఈ గుడి చేల మధ్యలో ఉందండి. ఒక అర కిలోమీటర్ ఉంటుంది, లోపలికి నడవాలి. లేదంటే వెహికల్స్ ఉంటే డైరెక్ట్గా గుడి దగ్గరికే వస్తాయి. ఇగోండి రేపటికి రెడీ చేస్తా ఉన్నారు టెంట్లేసి. రేపు బాగా జనం వస్తారు కదా. ఇదిగో స్వామివారి గుడి చిన్నగా ఉంటుంది. ఆ గుడి చుట్టూరు స్వామివారికి చిన్న చిన్న గుడులు, వినాయక స్వామి, ఇలా చుట్టూరు గుళ్ళు ఉన్నాయండి స్వామివారి చుట్టూరు. వినాయకుడు అండి ఈయన. చతుర్భుజం ప్రశ్నతనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతే. వినాయకుడి గుడి తర్వాత కుమారస్వామి పక్కనే గుడి అండి ఇది, కుమారస్వామి గుడి. మహాలక్ష్మి అమ్మవారి గుడి అండి. ఇదిగో అయ్యప్ప స్వామి గుడి కూడా ఉందండి ఇక్కడ స్వామివారిది. స్వామి స్వామివారి గుడి చుట్టూరు చిన్న చిన్న గుడులు ఉన్నాయన్నమాట. ఇలా వరుసగా వినాయకుడి గుడి, కుమారస్వామి గుడి, అయ్యప్ప స్వామి గుడి, మహాలక్ష్మి అమ్మవారి గుడి. ఇక్కడేమో నవ నవగ్రహాలు ఉన్నాయి ఇటువైపు. ధ్వజస్తంభం ఇక్కడ దండం పెట్టుకొని మనం స్వామివారిని దర్శించుకోవాలి.
బిట్రగుంటండి కాలభైరవ క్షేత్రానికి వచ్చాము. ఇది ఇక్కడ ఇలా ముగ్గు వేసేసుకొని ఇస్త్రాకు వేసి దానిపైన ఉప్పు వేసాము. ముందు ముగ్గు వేసేసుకున్న తర్వాత మనం గుమ్మడికాయ తీసుకొచ్చాం కదా, బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయని ఇలా మధ్య కట్ చేసేసి మధ్యలో ఉన్న విత్తనాలు తీసేసి ఇలా మొత్తం పసుపు రాసేసాం. గుమ్మడికాయని పూజ చేసుకున్నాం అనమాట పసుపు కుంకుమతో. దానిలో నువ్వుల నూనె వేసేసి ఒత్తి వేసుకున్నాం.
మీ దగ్గర లేవు సార్ చాక్లెట్?
ఉన్నాయి ఉన్నాయి.
ఇవ్వండి సార్. వద్దు సార్.
లక్ష్మి ఒత్తులేవి రమణమ్మ. ఈ గుడి చాలా పురాతనమైన గుడి అండి. ఆ స్వామివారిది చాలా మహిమ గల గుడి అనమాట. మన మనసులో ఏమనుకుంటే ఏ కష్టం ఉన్నా సరే ఈ సన్నిధికి వచ్చి తలుచుకుంటే ఆ కష్టం తీరిపోతుంది. అయితే ముఖ్యంగా అమావాస్య బాగా ప్రాముఖ్యత అనమాట కాలభైరవుడి క్షేత్రానికి. ఈ రోజు అంటే రేపు ఉంది అమావాస్య, ఈ రోజు మధ్యాహ్నం నుంచి వచ్చింది కదా, అందుకని మేము మధ్యాహ్నం నుంచి వచ్చాం. రేపైతే భోజనాలు కూడా ఉన్నాయి. ప్రతి అమావాస్యకి రెండు వేల మంది మూడు వేల మంది ఇక్కడ భోజనం చేస్తారంట. బాగా చాలా జనం వస్తారంటే ఈ ప్రాంతం అంతా నిండిపోయింది ఈ ప్రమిదలతో. కాలభైరవుడు ఆయన ఎవరో క్షేత్రం గురించి చెప్పాడు ఒక ఆయన. ఆయన పిలవాలి. ఇలా పూజ చేసుకున్నామండి, పూర్తి అయిపోయింది. ఇప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్తున్నాం. ఈ చెట్టు కింద శివలింగ శివలింగం ఉందన్నమాట. సరే దాని ముందే చేసాం. ఈరోజు ఖాళీ ఉంది కాబట్టి.
సర్వసుగంధ సులేపితలింగం గోపీవత్స
సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
గురు గురు సురవర పూజితలింగం సురవర పూజితలింగం
లింగాష్టకం
లింగాష్టకం మిదం పుణ్యం యాపటే శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన అమోదతే.
శివలోకమవాప్ను శివేన సహ మోదతే.
ఎదురు కూర్చోకూడదు.
మాన పావనాద్రి పంకజం వ్యాళయత్ర సూత్రబిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్కరం భవాబ్ధితారకం నీలకంఠ వీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్ష మత్స్యశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలకంఠపాశదండ కారణం శ్యామలాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విగ్రహం విచిత్రతాండవ విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నిత్యునన్మనోహరపురాదినాథ కాలభైరవం భజే.
పాణిమాది భీమ విగ్రహం ప్రభుం విచిత్ర తాండవారు విగ్రహం ధర్మసేతు పాలకం సధర్మ మార్గనాశకం
ధర్మసేతుపాలకం స్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచనం సుశర్మదాయకం విభు స్వర్ణవర్ణ కేశపాశ శోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
స్వర్ణవర్ణ
రత్న
రత్నాపాదకం ప్రభాది రామపాద యుగ్మకం
ప్రభావిరామ పాదయుగ్మకం
నిత్యమద్వితీయమిష్టకం దైవతం నిరంజనం
నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదస్సుమీశనం
కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న
పద్మజాండకోశ సంచితం
లోపల స్వామివారండి, చిన్న గుహలా ఉంటది. ఇది
ప్రణమామి
కాలభైరవ క్షేత్రం అండి, కాలభైరవుడు.
దేవముని
అలాగే ఇదిగో మేము తలా ఒక ఐటెం చేసుకున్నామండి, ఇక్కడే ప్రసాదంగా తినేసి ఇంటికి వెళ్దాం.
వనభోజనాలు అని చెప్పి వనభోజనాలు ఎన్నిసార్లు వనభోజనాలు తింటారమ్మా?
వనభోజనాలు ఏముందిలే, కార్తీక మాసం అంతా తినొచ్చు, నష్టమేముంది.
అది
ఆ
కదా ప్రశాంతంగా ఎంత బాగుందో చూడు అసలు.
చుట్టూరు పట్ట పంట పొలాలతో అసలు ఎంత అందంగా ఉందో చూడటానికి ఈ గుడి కూడా.
నేను చూపిస్తాను నాకు ప్లేట్లు అన్ని పెట్టాను.
అరుణా
అన్నీ మర్చిపోకుండా తినండి అమ్మా వనభోజనాలు.
ఇదిగో చెప్పమ్మా.
ఇదిగో అరుణ,
పులిహోర, దోశ, పూరి, పూరి,
స్టార్ట్ చేస్తారా?
కొబ్బరి
కొబ్బరి రైసు, ఇడ్లీ,
కేసరి.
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 హోటల్లో దొరికిన ఐటమ్స్ అన్ని ఇక్కడే ఉన్నాయే.
ఉన్నాయమ్మా.
సరే, కన్నయ్య మాట కన్నయ్య మాటలు సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
రావచ్చు
మేము కూడా మీకు సబ్స్క్రైబ్ చేస్తాం, like చేసి Share చేసి.
thank you. బాగుందా?
కన్నయ్య మాటలు
ఇంకొంచెం ముందు అయితే అన్నీ అందాయి. వాళ్ళు అడిగారు అందరినీ, మీరు తీసు
చెప్పాడు మా అబ్బాయి, అడుగుతున్నారు ఆంటీ వాళ్ళు, మేమే
అవును బాగా చెప్పాడు.
ఈయన ఈయన అక్కడ పైన
బ్రహ్మానందం గారు. నువ్వెప్పుడు తెప్పించుకున్నావు?
వెళ్ళాలి వెళ్ళాలి.
కన్నా సురేష్ శాస్త్రి గారు ఆయన.
ఇంకా దర్శనం అయిపోయిందండి, ఇంకా రిటర్న్ అయిపోయాం అందరం.